బాపట్ల జిల్లా Chirala వసుంధర కాంప్లెక్స్ లో ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు గొర్రెపాటి రవికుమార్, దుడ్డు భాస్కర్రావు, అరుణ్ కుమార్ల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గొర్రెపాటి రవికుమార్ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి బాపట్ల ఎంపీ అభ్యర్థిగా రంగంలో ఉన్న డొక్కా జగన్మోహన్ రావు, ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్న కాటి మార్కులను పరిచయం చేసి వారిని గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి డొక్కా జగన్మోహన్ రావు మాట్లాడుతూ బడుగు బలహీన బహుజనుల పట్ల బెహెంజీ మాయావతి ఎనలేని పోరాటం చేశారు. తెలుగుదేశం వైసీపీలకు ఓటు వేసే బీజేపీకి వెళ్తుందని, దాని వలన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ప్రజలకు ఉనికి ఉండదని తెలిపారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేసే అవకాశం ఉందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న నాకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుడ్డు భాస్కర్రావు, కావి మార్కు, గొర్రెపాటి రవికుమార్, అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
నేను కాటి మార్కుని బీఎస్పీ పార్టీ తరఫున రాబోయే ఎన్నికల్లో బిఎస్ పోటీ చేస్తున్నాను. మీ ఓటుని మేము అర్జిస్తాను, మేము ముందుకు వచ్చాం. మీరు ఓటు వేసే ముందు ఓటు ఆలోచించండి. మనం వేసే ఓటు ఎవరికి వేస్తున్నాము, ఏ దాని ప్రయోజనాలు ఏంటి అనేది మీరు గమనిస్తే మనకు స్పష్టత వచ్చింది. మేము ఇప్పుడు ఉన్న ప్రధాన పార్టీలైన వైసీపీ కానీ టీడీపీ కానీ దేనికి ప్రాతినిధ్యం వహిస్తున్నది అనేది మీరు ఆలోచిస్తే ఈ రెండు పార్టీలు కేంద్రంలో ఉన్న మోడీ నియంత్రణలో పనిచేస్తున్నాయి. మోడీ ఏది చెప్తే అది చేయటానికి సిద్ధపడ్డాయి. వీళ్ళలో ఈ రెండు పార్టీల్లో అధినేతలైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి వీక్నెస్ని, వాళ్ళ యొక్క స్కాముల్ని, వాళ్ళ యొక్క క్రిమినల్ చరిత్రని బూసిగా చూపి మోడీ గారు తన ఆట బొమ్మలుగా వీళ్ళిద్దరిని ఆంధ్రప్రదేశ్లో ప్రజానికం ఓటర్ల ముందు నిలబెట్టుకుని ఆ వీళ్ళిద్దరి ద్వారా మాత్రమే వాళ్ళు బీజేపీకి కావాల్సిన ఓటర్ల బలాన్ని పెంచుకుంటున్నారు. దీన్ని మేము బీఎస్పీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మనం చేయాల్సింది బీజే బిఎస్ బీజేపీ పార్టీ వస్తే ఏం చేస్తుంది అనేది మనకు స్పష్టంగా మనం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఇప్పుడు ఏమంటుంది, టూ థర్డ్ మెజార్టీ మాకు ఇవ్వండి, భారత రాజ్యాంగాన్ని, సంక్షేమ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని.
జై భీమ్. నా పేరు డాక్టర్ డొక్కా జగన్మోహన్ రావు. నేను బాపట్ల పార్లమెంటరీ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. బహుజన సమాజ్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల, దళిత వర్గాల, ముస్లిం మైనార్టీ వర్గాల పార్టీ. ఈ పార్టీ పేద ప్రజల కోసమే పుట్టింది. వైసీపీ లాగా టీడీపీ లాగా ధన ధనవంతుల పార్టీ కాదు మనది. బహుజన సమాజ్ పార్టీ ఓనర్స్ ఎవరంటే పేద ప్రజలే. ఈ పేద ప్రజలు బహుజన సమాజ్ పార్టీని ఆదరిస్తున్నారు కాబట్టి బహుజన సమాజ్ పార్టీ ప్రజల్లో ఇంకా పనిచేస్తూ ఉంది, ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా నన్ను గనక గెలిపించినట్లయితే బాపట్ల పార్లమెంటుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మనవి చేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనకి బ్రహ్మాండమైన కోస్టల్ కారిడార్ ఉంది. బాపట్ల పార్లమెంట్.
సార్వత్రిక ఎన్నికల్లో కాన్షీరామ్ గారు చెప్పినట్లుగా చట్టసభలకు దూరంగా ఉన్నటువంటి కులాలను చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించడానికి కాన్షీరామ్ గారు, మాయావతి గారు చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగా ఈ Chirala పట్టణంలో నివసిస్తున్నటువంటి విద్యావంతుడు, మరి ఎంతో చదువు చదువుకొని జ్ఞానంగా ఈ చే ఈ బాపట్ల పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక దిక్కుసిగా భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఒక దిక్కుసిగా మాట్లాడి చట్టసభల్లో రావాల్సిన హక్కుల కోసం ప్రాతినిధ్యం వహించడానికి మన జగన్మోహన్ గారు ఈరోజు మరి మన ముందు నిలబెట్టడం జరిగింది. ఆయన్ని మనం అత్యధికంగా.